జీవితంలో అన్నీ ఉండి కొన్ని పోతేనే తట్టుకోలేం కదా. మామూలుగా చెప్పాలంటే ఒక్కటి ఏదన్నా మన దగ్గర ఉన్నది పోయిందంటే విలవిల్లాడిపోతాం. ఏమున్నాయి పట్టించుకోం, ఏది పోయిందో దానికోసం బాధపడతాం. అది ఉండేదండి, అది ఉండేదండి, ఉన్నప్పుడు ఇలా ఉండేదండి, ఉన్నప్పుడు ఎంత ఆనందంగా ఉండేవి, ఏది లేదో దానికోసం ఆలోచన చేస్తాం. ఇప్పుడు యోబు జీవితం ఏంటంటే అన్నీ పోయాయి, అన్నీ ఉండినాయి. He had a wonderful family, he had all the possessions, ఆస్తిపాస్తులు, గొర్రెలు, ఒంటెలు, అన్ని సంపదలంతా ఉండేవి. బట్ సడన్లీ ఎవ్రీథింగ్ లెఫ్ట్, అన్నీ ఒక్కసారిగా డిసపియర్ అయిపోతే ఇప్పుడు చాలా ఈజీ అండి దేవుని దూషించడం, చాలా ఈజీ దేవుని గురించి తక్కువగా మాట్లాడడం, చాలా ఈజీ విశ్వాసాన్ని కోల్పోవడం చాలా చాలా ఈజీ. అయితే యోబు చెప్పిన మాట చూడండి, యోబు గ్రంథం మొదటి అధ్యాయము 21, 22 వచనాలు. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని,
నా దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. యోబు నువ్వు స్తుతించడానికి ఏముందయ్యా చెప్పండి? సహజ సిద్ధంగా ఆలోచన చేద్దాం. అన్నీ పోయాక స్తుతి చెల్లిస్తావా? యోబు అంటున్నాడు, ఉన్నా స్తుతి చెల్లిస్తా, పోయినా స్తుతి చెల్లిస్తా. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. అంటే యోబు యొక్క విశ్వాసం ఎంత స్ట్రాంగో you can understand. యోబుకు దేవునితో ఉన్న సన్నిహిత్యం ఎంత గొప్పదో మీరు అర్థం చేసుకోవచ్చు. యోబు జీవితంలో తనకున్న ఆలోచన ఏంటంటే, ఆశీర్వాదాలు ఉన్నా పోయినా నన్ను దేవుని నుండి ఏ పరిస్థితి కూడా నన్ను ఎడబాప నేరదు. ఇక్కడున్న మనం ఆ మాట చెప్పగలమా? నా జీవితంలో ఏ పరిస్థితి వచ్చినా క్రీస్తు ప్రేమ నుండి నన్ను ఏది కూడా ఎడబాప నేరదు. I will never ever let go of God. దేవుణ్ణి నేను ఎప్పుడు విడిచిపెట్టనండి అని చెప్పగలమా? యోబును చూసి మిగతా వారు వచ్చి ఇంకేదేదో అనాల్సిన సందర్భం కానీ యోబే వారి ఎదురుగా తనకున్న భక్తిని, విశ్వాసాన్ని ప్రదర్శిస్తూ ఉన్నాడండి. విశ్వాసం ప్రదర్శించాలి. Your faith has to be displayed for the world to see. సీక్రెట్గా పెట్టేది కాదు విశ్వాసం. నీ దగ్గర ఉన్న బంగారం సీక్రెట్గా పెట్టుకో, పర్వాలేదు. నీ దగ్గర ఉన్న డబ్బులు నువ్వు లాకర్లో పెట్టుకో, లేదంటే అకౌంట్లో వేసుకో, ఏమన్నా చేసుకో. You don't have to speak about what you have in this world, but speak about the faith you have in God. నీలో ఉన్న విశ్వాసం నువ్వు ప్రదర్శించు, అప్పుడే అనేక మంది దేవుని వైపుకు ఆకర్షించబడతారు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. Whenever God gives you an opportunity, use every opportunity to display your faith to the world. చాలామంది పెళ్ళిళ్ళ కొరకు ఎదురు చూస్తూ ఉంటారు, పెళ్ళిళ్ళు ఎప్పుడు వస్తాయని. ఎందుకు?
అన్నీ దిగేసుకొని తిరగాలని కదండి, అన్నీ ప్రదర్శించుకోవాలని, అవునా కదా? Best clothes, best jewellery, బెస్ట్గా డ్రెస్అప్ అయిపోయి they want to display to the world. చూడండి, నేను ఇంత శ్రేష్టంగా ఉన్నాను, నా దగ్గర ఇంత శ్రేష్టమైనవి ఉన్నాయి అని చూపించుకోవాలని. ఈ లోక సంబంధమైనవి చూపించుకున్నా చూపించుకోకపోయినా డజంట్ మ్యాటర్, కానీ విశ్వాసులంగా క్రీస్తును చూపించాలి. మనం స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. క్రీస్తును కనుపరచాలి. దేవుని యందు మనకున్న విశ్వాసం అది లోపల సీక్రెట్గా ఉండడానికి వీలు లేదు. It must be displayed. Our faith in God must be displayed. ఎట్లా డిస్ప్లే చేయాలి? మాటల ద్వారా చూపించాలి, చేతల ద్వారా చూపించాలి, నడత ద్వారా చూపించాలి, పనుల ద్వారా చూపించాలి. Display your faith to the world to see so that they will glorify the Lord. నిన్ను చూసిన వారు దేవుని మహింపరచాలండి. మనల్ని చూసిన వారు వీళ్ళ దేవుడు ఇంత గొప్ప దేవుడా. విశ్వసించిన వారు కలవరపడరా? పడరు, కలవరపడరు. ఎందుకంటే మన విశ్వాసము స్థిరమైన దేవుని మీద ఉంది కాబట్టి. ఉంటాయి ఇవాళ ఆశీర్వాదం, పోతాయి, మళ్ళీ వస్తాయి, రెండంతలుగా దేవుడు ఇస్తాడు. వాటి మీద కాదు ఆధారం, వాటిని చూసి కాదు బ్రతికేది, దేవుని చూసి బ్రతుకుతున్నాం కదా. ఈ లోక సంబంధమైన వాటిని చూసి బ్రతుకుతూ ఉంటే అవి ఉన్నప్పుడు ఆనందంగా ఉంటాం, పోయినప్పుడు కృంగిపోయి ఎందుకు ఈ జీవితం అనిపిస్తుందేమో. కానీ దేవుని చూసి బ్రతికేవారు ఆశీర్వాదాలు వచ్చినా పొంగిపోరు, ఆశీర్వాదాలు పోయినా ఈ లోక సంబంధంగా మెటీరియల్ ప్రాస్పెరిటీ ఉన్నా లేకపోయినా కృంగిపోము. ఎందుకంటే డజంట్ మ్యాటర్ టు మీ, నా దేవుడు నాతో ఉన్నంత వరకు నాకేం తక్కువ చేయడు, నాకేం కొదువ ఉండదు, నాకేం లోటు రాకుండా నా పరలోకపు తండ్రి చూసుకుంటాడుగా, నాకు అది తెలుసు. యోబు జీవితంలో ఉన్న విశ్వాసము, it was displayed when his faith was tested. అతని విశ్వాసము పరీక్షించబడిన సమయంలో ఆ భయంకరమైన అగ్ని వంటి శ్రమ, అగ్ని వంటి శ్రమ ఇంకెవరికి రాదండి, ఎవరికి రాకూడదు కూడా, పగవారికి కూడా ఇట్లాంటి శ్రమ రాకూడదు. యోబు భక్తుడు అలాంటి శ్రమ గుండా వెళ్ళినప్పుడు అందరు చూస్తూ ఉండుంటారు, ఏమంటాడు చూద్దాం. రోజు అరుణోదయమున లేచంట, చూడండి 5వ వచనం, వారి వారి విందు దినములు పూర్తి కాగా
యోబు తన కుమారుల పాపము చేసి
యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమై దహనబలి అర్పించుచు వచ్చెను.
తమ హృదయములలో దేవుని దూషించిరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరిచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కని నిమిత్తమై దహనబలి నర్పించుచూ వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను.
యోబు నిత్యము అలాగున, నిత్యము ఏం చేసేవాడు యోబు? అనుదినము నిత్యము ప్రార్థిస్తూనే వచ్చాడు, దేవుని సన్నిధిలో బలులు అర్పిస్తూనే వచ్చాడు. He was in touch with God, he was always connected with God. దేవునితో కనెక్షన్లోనే ఉన్నాడండి. ప్రార్థనాపరుడుగానే బ్రతికాడు. ప్రార్థనాపరుడుగా ఉన్నాడు కాబట్టి ఎంత గొప్ప శ్రమ వచ్చినా యోబును అది కదిలించలేకపోయింది.
అనుదినము చేస్తూ వచ్చాడని ఉంది కదా, యోబు నిత్యము అలాగూ చేయుచుండెను. కొన్నిసార్లు మనం నిత్యం చేసే కార్యాలు ఉంటాయి, కొన్నిసార్లు నిత్యము వరి అవుతూ ఉంటాం, చింతిస్తూ ఉంటాం. I know that phase in my life. నాకు తెలుసు నా జీవితంలో నేను వెళ్ళిన ఆ phase. There was a season when I was worrying constantly, constantly, constant. ఏదో సమస్య గురించి, ఏదో పరిస్థితి, worry, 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 worry. But thank God, ఆ వరి నుంచి దేవుడు విడిపించాడు. స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. మన లైఫ్లో కొన్ని సీజన్స్ ఉంటాయి కదా, ఒక చిన్న పరిస్థితే మనల్ని అట్లా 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 వెనక్కి పట్టి లాగుతూ ఉంటుందండి. It's like you are living with that problem every day. ఉదయం లేవగానే అదే ఆలోచన, అదే కలవరం, అదే చింత, అదే బాధ, అదే వేదన. There may be seasons in your life. అటువంటి పరిస్థితుల గుండా నీ జీవితంలో నిత్యం చేస్తున్నావు నువ్వు కొన్ని పనులు, కానీ నువ్వు నిత్యం చేయాల్సింది ఏంటంటే యోబు వలె నిత్యము దేవుని సన్నిధిలో ప్రార్థన ధూపాన్ని వేయాలి. నిత్యము దేవుని సన్నిధిలో నువ్వు విజ్ఞాపన చేయాలి. నిత్యము దేవునితో నువ్వు దగ్గరగా బ్రతకాలి. నిత్యము దేవునితో నడిచే వ్యక్తిగా, నిత్యము నువ్వు దేవునితో సహవాసం చేసే వ్యక్తివైతే ఎంత గొప్ప శ్రమ వచ్చినా నిన్ను అది దేవుని నుండి దూరము చేయదు. You will have a rock solid faith. నీ విశ్వాసం చాలా బలంగా తయారవుతుంది. క్రైస్తవ